అట్ట మోసం చేయొద్దండి. నన్ను కాదు మోసం చేసేది, ఏ షాప్ వాళ్ళైనా అట్ట మోసం చేయొద్దు. ఏదైనా ఉంటే నిజాయితీగా పెట్టుకొని బతకాల. ఎవడైనా షాపాడు నాకు ఇయ్యకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు. మేము కష్టపడి మేము బతుకుతున్నాం. మేము కూలీ నారి పోలేకనే ఉన్నామా, రైతు వారీగా బతకాలని బతుకుతున్నాం మేము. ఇప్పుడు కాదు, నేను 20-30 ఏళ్ల కాంచి మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం. ఏ షాపులతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి. ఎన్ని మందులు తెస్తారో వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండు అసలు? బావ కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మందు తాగాడు చచ్చిపోయిండు. అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు మా బావ కొడుకు ఇట్నే వ్యవసాయాల లాస్ వస్తే. ఇట్లా మందులు చూపిమన్నా చూపిస్తా. 45,000 కట్టినాం మేమైతే. 14 ప్యాకెట్లు ఇయ్యి 14 పిండి కట్టలు తెచ్చినాం. 4 అరకలు 2 రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము. అరకకి ఇద్దరు, ఒక మనిషి పిండి పోసుడు, ఒక మనిషి ఇత్తనాలేసుడు. మేమేం.